తలైవాగా ఫ్యాన్స్ ఎంతో ప్రేమగా పిలుచుకునే ప్రముఖ సూపర్ స్టార్ రజనీకాంత్కు అసలు పరిచయం అక్కర్లే లేదు. ఇకపోతే దేశ విదేశాల్లో ఆయనకు వీరాభిమానులు ఉన్నారు. ఆయన ఒక్కసారి స్క్రీన్పై కనిపిస్తే చాలు ఆ స్టైల్కు ఫిదా అయిపోయే ఫ్యాన్స్ కోట్లలో ఉంటారు. డెబ్బై మూడేళ్ల వయసులోనూ సిల్వర్ స్క్రీన్పై తన మ్యాజిక్ను కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ వరుసగా సినిమాలతో బిజీగా ఉంటున్నారు. ఆ సినిమా వస్తుందంటే రచ్చ ఏ విధంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమా అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచి హంగామా మామూలుగా ఉండదు. ఈ వయసులోనూ rajini తన బాడీని అలాగే హెల్త్ను ఎలా మెయింటైన్ చేస్తున్నారో పెద్ద పజిల్గానే ఉంటుంది అందరికీ. అసలు ఈ రోజుల్లో ఏడు పదులు బతకడమే కష్టం. ఒకవేళ అదృష్టం బాగుండి జీవించిన అనేక రోగాలతో సావాసం చేయాల్సిందే. అలాంటి తలైవ డెబ్బై మూడులోనే ఎంత యాక్టివ్గా ఉండటానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆరోగ్యంపై ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. శ్రమశిక్షణతో కూడిన జీవనశైలి వల్లే తాను యాక్టివ్గా ఉంటానని చెప్తూ ఉంటారు రజినీకాంత్. ఆయన ఎక్కువగా మొక్కల ఆధారిత ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటారు. పండ్లు, కూరగాయలు, గింజలు మరియు ధాన్యాలు వంటి మొక్కలు ఆధారిత ఆహారాలు తీసుకుంటారు. రజనీకాంత్ సాధారణంగా కాఫీ, టోస్ట్, మిల్క్, పండ్లతో కూడిన తేలికపాటి ఆహారంతో రోజును ప్రారంభిస్తారు. రజనీకాంత్ ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని తినేందుకు ఇష్టపడతారు. ఉడికించిన కూరగాయలు, గుడ్లు వంటి తేలికపాటి భోజనం తీసుకుంటారు. రాత్రి భోజనంలో సాధారణంగా పప్పు, కూరలు, అన్నం వంటి శాకాహార వంటకాలు ఉండేలా చూసుకుంటారు. వేయించిన ఆహారం కంటే ఉడికించిన ఆహారాన్ని తినడానికి రజనీకాంత్ ఇష్టపడతారు. దూర ప్రాంతాలకు వెళ్తే తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప బయట తినరు. అవసరమైతే స్థానికంగా లభించే పదార్థాలను బాగా తెప్పించుకొని తానే సొంతంగా భోజనాన్ని సిద్ధం చేసుకుంటారు. ఇదే రజనీకాంత్ ఫిట్నెస్కు కీలక రహస్యం. వీలైనంత వరకు ప్రాసెస్డ్, ప్యాకేజ్డ్ ఫుడ్స్కు దూరంగా ఉంటారు. వీలు దొరికినప్పుడల్లా తాజాగా ఆర్గానిక్స్ ఫుడ్స్ను ఎంచుకుంటారు. చక్కెరతో పాటు ఇతర అనారోగ్యకరమైన కొవ్వులను అధికంగా ఉన్న ఆహారాన్ని రజనీకాంత్ అవాయిడ్ చేస్తారు. ఆరోగ్యకరమైన జీవనశైలిని నడిపించాలనుకునే ఎవరికైనా ఈ తరహా విధానం సరైందని నిపుణులు సైతం చెప్తారు. ఆహారాన్ని ఎంత క్రమశిక్షణ నియమబద్ధంగా తీసుకునే రజనీకాంత్ శారీరక వ్యాయామానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. ఫిట్నెస్ విషయానికి వస్తే కార్డియోవాస్కులర్ వ్యాయామాలు, యోగా వంటివి చేస్తారు. వాకింగ్, జాగింగ్తో పాటు వీలైనప్పుడు వారంలో కొన్నిసార్లు జిమ్కు వెళ్ళటం వంటివి చేస్తారు. విశ్రాంతి తీసుకోవడానికి, పనిపై దృష్టి కేంద్రీకరించడానికి ధ్యానం, శ్వాస వ్యాయామాలు చేయడంతో పాటు మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును కాపాడుకోవడానికి యోగాను కూడా అభ్యసిస్తారు. యోగా శరీరం, మనస్సు, ఆత్మను సమతుల్యం చేయడానికి, బలోపేతం చేయడానికి సహాయపడుతుందని, ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుందని రజనీకాంత్ నమ్ముతారు. వ్యక్తిగత జీవితంతో పాటు వృత్తి జీవితంలోనూ ఆయనకున్న క్రమశిక్షణ, పట్టుదలే రజనీకాంత్ను ఉన్నత శిఖరాలు చేరేలా చేశాయి. అవే దశాబ్దాల పాటు సినీ రంగంలో ఆయన సూపర్ స్టార్లా నిలిచేలా చేశాయి. ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారాన్ని అనుసరించడం, క్రమం తప్పకుండా శారీరక శ్రమ చేయటం ద్వారా సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ వయసులోనూ యాక్టివ్గా ఉండగలుగుతున్నారు. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి మనం కూడా ఆయన్ను అనుసరించడం వల్ల ఆరోగ్యకరమైన జీవితాన్ని అలవర్చుకోవచ్చు.